తులసి అండి నా పేరు. నేలటూరు సంఘం క్రీస్తు సంఘం నుంచి వచ్చానండి, ప్రసాద్ గారి సంఘం నుంచి. నేను అడగబోయే ప్రశ్న అండి, మరి స్త్రీల గురించి అడుగుతున్నానండి. మరి నేను అదే బొట్టు గాజులు ఉంచుకోవచ్చా క్రైస్తవులోకి వస్తే? ఉంటే రాకూడదని అంటున్నారు, వస్తే తీసేయాలని అంటున్నారు. దీని గురించి మాకు సందేహంగానే ఉండి మేము క్రీస్తు దగ్గరికి రావాలంటే కొంచెం భయం. డినామినేషన్ వాళ్ళు బాగా మాకు ఫోర్స్ చేస్తున్నారు. దాని గురించి కొంచెం వివరంగా చెప్పండి. వందనాలు.
ఓకేనండి. బొట్టు గాజులు ఉంచుకోవచ్చా తీసేయవచ్చా అనేటువంటిది ప్రశ్న. వాస్తవంగా పట్టీలు, మెట్టెలు, గాజులు వీటిని గురించి అడగలేదు. కొందరైతే అవి కూడా అడుగుతూ ఉంటారు. ముక్కుకు పుడక, చెవులకి జోడు, మెడలో నగలు ఇవి కూడా వేసుకోవచ్చు. మరి అన్నీ బంగారమే కదా, ఆర్నమెంట్స్ అన్నీ కూడా. వాస్తవం మంగళసూత్రం, ఇంకేమైనా ఉన్నాయా? సరే, విషయం ఏంటంటే వేటి గురించి బైబిల్ ఏమీ చెప్పలేదు. ముక్కు పుడక గురించి కానీ, చెవులకు పెట్టుకునే దిద్దులు కానీ, మెడలో వేసుకునే నాంతాడులు కానీ, కాళ్ళకు పెట్టుకునే మెట్టెలు కానీ, పట్టీలు కానీ, గాజులు కానీ, బొట్టు గురించి కూడా బైబిల్ ఏం చెప్పలేదు. వాస్తవంగా ఏంటంటే మీరు చూసినప్పుడు హిందూ సాంప్రదాయంలో ఉండే వీటన్నింటిలో కూడా సైన్స్ ఉంది. అయితే సైన్స్ అని చెప్తే గాడిద గుడ్డేం కాదని ఎవరు వాటిని పట్టించుకోరు. మీరు గుడికి కూడా వెళ్ళినప్పుడు పొద్దున్నే ప్రసాదం పెడుతూ ఉంటారు. చాలా హెల్దీయెస్ట్ డైట్ అది. పొద్దున్నే పచ్చి కొబ్బరి పెడుతూ ఉంటారు. పచ్చి కొబ్బరి చాలా చాలా మంచిది, మంచి ప్రోటీన్ ఉంటుంది అందులో, ఐరన్ ఉంటుంది. అది రోజు తింటే మంచిదంటే గాడిద గుడ్డు నేను మంచిగానే ఉన్నానులే అంటారు. పెసరపప్పు పెడుతూ ఉంటారు, పలహారాలు పెడుతూ ఉంటారు. నిజంగా రోజు వాళ్ళు ప్లాన్ చేసిన డైట్ కనుక తింటే మంచి ఆరోగ్యం వచ్చేది. అంతేకాదు, గుళ్ళు కట్టేటప్పుడు కూడా కొండల మీద కట్టేవాళ్ళు పాత రోజుల్లో. ఇప్పుడు అన్ని మెట్లు ఎక్కలేకపోతున్నామని ఊర్లోనో సందులోనో కట్టుకుంటున్నారు. మీరు పాత రోజుల్లో చూడండి, కొండ మీద కట్టేవాళ్ళు. దేవుడికి దండం పెట్టుకోవాలంటే అక్కడికి నడిచి వెళ్ళి ఆ మెట్లన్నీ ఎక్కి దండం పెట్టి దిగి వచ్చేసరికి ముందు ఈ నడిచినందుకు మెట్లు ఎక్కినందుకు ఆరోగ్యం వచ్చేస్తుంది. అట్లా ప్లాన్ చేసేవాళ్ళు. అంటే మన నడక అయితేనేమి, మన ఆహారం అయితేనేమి, ఈ బొట్టు కూడా ఏమిటి అంటే వాస్తవంగా మనకు ఇవేలేదో స్టిక్కర్లు పెట్టుకుంటున్నారు కానీ మీకు కుంకుమ పెడుతూ ఉంటారు. అది కూడా తలలో ఉండేటువంటి ఈ యొక్క రక్త ప్రసరణకు సంబంధించినటువంటి ఇవన్నీ కూడా ఈ రక్త నాళాలన్నీ కూడా ఇక్కడ కేంద్రీకృతమై ఉంటాయి ఈ రెండు కనుబొమ్మల మధ్యలో. అందుకనే ఇక్కడ పెడుతూ ఉంటారు. అది ఏం చేస్తుందంటే దాన్ని స్టిమ్యులేట్ చేస్తుంది, రక్త ప్రసరణ స్టిమ్యులేట్ చేస్తుంది. కానీ ఇవాళ ఇక్కడికి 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 ఎక్కడికో వెళ్ళిపోయినాయి, రంగురంగుల బొట్టులు వచ్చినాయి, స్టిక్కర్లు వచ్చినాయి. ఆ స్టిక్కర్లో ఉండే కెమికల్స్ పెట్టి ఇక్కడ పెడితే కన్నాలు కూడా హోల్స్ పడుతూ ఉన్నాయి.
కానీ అవి కాదు. వాస్తవంగా ఏంటంటే అవి ఆరోగ్యం కొరకు, మంచిదాని కొరకే డిజైన్ చేశారు. మీకు చేతులకు కూడా గాజులు వేస్తూ ఉంటారు. చేతులకే కాదు, మనం మోటోళ్ళు అనుకుంటాం కానీ చదువు లేని వాళ్ళు కొంతమంది కాలుకు కూడా కంకణం వేస్తారు చూసారా? ఇది ఎందుకంటే ఇక్కడ రక్త నాళాలు ఉంటాయి. మీకు చేతికి ఇలా చూడండి ఉంటాయి. మీరు బ్యాంగిల్స్ వేసినప్పుడు ఏమవుతుందంటే అవి కదులుతూ ఉంటాయి. కదిలినప్పుడు వీటిని ఇలాగ స్టిమ్యులేట్ చేస్తాయి. అంటే వీటిని ఇలాగ మనం రుద్దితే, మసాజ్ చేస్తే ఎలా ఉంటుందో, కదిలినప్పుడల్లా ఆ బ్యాంగిల్స్ ఏం చేస్తుంటే వీటిని స్టిమ్యులేట్ చేస్తూ ఉంటాయి. అందువల్ల ఏమవుతుందంటే రక్త ప్రసరణ బాగా జరుగుతూ ఉంది. చెవులకు కూడా మీరు ఇక్కడ బరువు వేస్తూ ఉంటారు. ఈవేళలాగా చిన్న చిన్నవి కాదు, పాత రోజుల్లో చూడండి రాజులు కూడా వేసేవాళ్ళు. ఈ బరువు ఇలాగ లాగుతూ ఉంటుందన్నమాట కదిలినప్పుడు. దీనివల్ల ఏమవుతుందంటే రక్త ప్రసరణ బాగా జరుగుతూ ఉంటుంది. వాటి కొరకు ఇవన్నీ కూడా డిజైన్ చేసినాయి. కాళ్ళ పట్టీలు అయితేనేమి, లేకపోతే మెట్టెలు ఉన్నాయి. మెట్టి కూడా మీరు చూసినప్పుడు మెట్టె మీకు ఏ వేలికి పెడతారు? కాలికి బొటన వేలికి పెడతారా? ఇటువైపు బొటన వేలికి పెడతారా? ద్వారపూడి వైపు? మా వైపు అట్లా పెట్టరు. ఒకవేళ డబ్బులు ఉన్నాయి అనుకోండి, 5 ఏళ్ళకే 5 మెట్లు పెట్టిన వాళ్ళని చూస్తారా? మొత్తం అన్ని వేలకి బొటన వేలికి దేనికి పెడతారు? మీరు గమనించినప్పుడు ఆ వేలికి ఎందుకు పెడతారు కరెక్ట్గా? మెట్టెలు కూడా ఎప్పుడు పెడతారు? ఆడపిల్లకి పుట్టగానే పెడతారా? ఎప్పుడు పెడతారు? పెళ్ళి అయ్యేటప్పుడు పెడతారు. పెళ్ళికి మెట్టికి ఆడపిల్లకి ఆ వేలికి ఏంటి కనెక్షను ఉంది? ఖచ్చితమైన కనెక్షన్ ఉంది. అంటే అవన్నీ ఆచారాలు చేశారు. కానీ earth is a giant magnet అని చెప్పేసి అంటారు. భూమి అతిపెద్ద అయస్కాంతము. మీరు గమనించినప్పుడు ఆ ఏ వేలుకైతే మెట్టి పెడుతున్నారో ఆ రెండో వేలు స్త్రీ యొక్క యుటరస్ కనెక్ట్ అయి ఉంటుంది, గర్భసంచికి. ఈ ఎర్త్ జైంట్ మ్యాగ్నెట్, ఇందులో నుంచి అయస్కాంత తరంగాలు అనేటువంటివి ప్రవహిస్తూ ఉంటాయి. మీకు మెట్టు అనేటువంటిది సిల్వర్తో చేస్తారు. ఎంత డబ్బున్నా బంగారపు మెట్లు పెట్టరు. ఎందుకంటే silver is a good conductor. ఈ వెండి అనేటువంటిది మంచి కండక్టర్. అందులో ఉన్నటువంటి అయస్కాంత తరంగాలు అలా తీసుకొని అవి యుటరస్కి పాస్ చేస్తూ ఉంటాయి. అందువల్ల ఏమవుతాయంటే ఆ పీరియడ్స్ అనేటువంటివి క్రమంగా వస్తాయి. ఆ క్రమంగా రావటం కొరకు గర్భసంచి పీరియడ్స్ అంటే ఆ స్త్రీకి సంబంధించినటువంటి పునరుత్పత్తికి సంబంధించినటువంటి దాని కొరకు ఇవి పెడుతూ ఉంటారనమాట. కాకపోతే దాన్ని ఇప్పుడు ఆచారం చేశారు. మేనమామ వస్తే తప్ప మెట్టు పెట్టడానికి లేదంటాడు. ఏ నువ్వు కొనుక్కొని పెట్టుకోకూడదా? ఆయన పెడితేనే పనిచేసిద్దా? కాబట్టి ఇవాళ ఏంటంటే కొన్ని ఆచారాల్లోకి వెళ్ళిపోయి అసలు అది ఎందుకు చేస్తుంది అనేటువంటిది కూడా లేకుండా చేస్తూ ఉన్నారు. బొట్టు కూడా ఏమిటి అంటే అదొక సాంప్రదాయంగా చేశారు. బొట్టును కానీ గాజులను కానీ మెట్టెల్ని కానీ అందులో ఉన్నటువంటి ప్రయోజనం కొరకు మేము పెట్టుకుంటాము అని అన్నారనుకోండి, మీరు ఉపయోగించుకోవచ్చు. కాకపోతే బొట్టు పెట్టగానే మరి ప్రార్థనలు కాదని అనుకుంటారేమో అని కొంతమంది అంటారు. అలాంటి ఒకవేళ అభిప్రాయం ఏమన్నా ఉంటే, ఆటంకం కొందరికి ఉంటే ఆటంకాన్ని బట్టి మనం మానివేయవలసిన అవసరం ఉంటుంది అది.
ఈవేళ బొట్టు మానేస్తున్నారు, గాజులు మానేస్తున్నారంటే లేదు, మెట్లు మానేస్తున్నారంటే లేదు, మరి పట్టీలు మానేస్తున్నారంటే లేదు, అన్నిటిని మానేయకుండా అదొకటి మానేస్తున్నారు. ఎందుకనంటే ఇది ఐడెంటిటీగా మారిపోయింది ఒక మతానికి. కాబట్టి ఈ ఒక్కటి పెట్టగానే వాళ్ళేమో అనుకుంటారని దీన్ని ఆ ఐడెంటిటీ కొరకు తీసేస్తున్నారు. అది గుర్తించాలి. అంతేగాని ప్రత్యేకంగా బైబిల్లో దానికి సంబంధించిన వచనమేమీ లేదు.